దేవుడు సృష్టించిన దేవదూతలలో వీరు అత్యంత శక్తివంతులు. చివరి దేవదూత గురించి తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మిఖాయేలు. ఇతను ప్రధాన దేవదూత, స్వర్గపు సైన్యాలకు అధిపతి, దేవుని ప్రజల సంరక్షకుడు. ఆత్మల లోకంలో యుద్ధం వచ్చినప్పుడు అతనే నాయకత్వం వహిస్తాడు. గాబ్రియేలు దేవుని దివ్యదూత. ఈయనే యేసు జననాన్ని ప్రకటించాడు. ఇతను పరలోకపు సందేశాన్ని నేరుగా భూమికి మోసుకొస్తాడు. కెరూబులు. వీరు ముద్దుగా లేదా మృదువుగా ఉండరు. వీరు సింహాసనాన్ని కాపలా కాస్తారు. మండుతున్న కత్తులతో ఏదేను తోట ద్వారం వద్ద కాపలా ఉన్నారు. కాని ఒక దేవదూత తిరుగుబాటును ఎంచుకున్నాడు. యెహెజ్కేలు ఇరవై ఎనిమిది ప్రకారం అతను సంరక్షకుడైన కెరూబుగా అభిషేకించబడ్డాడు. అందంతో, జ్ఞానంతో నిండి ఉన్నాడు. అయితే అతనిలో అహంకారం కనిపించింది. లూసిఫర్ కాంతిని మోసేవాడు. అతడు పడిపోయి దేవునికి శత్రువుగా, మానవజాతికి దూషకుడైన సాతానుగా మారాడు. అతని పతనంతో యుద్ధం ముగియలేదు. ఇప్పుడు అది మీ ఆత్మ కోసం కొనసాగుతోంది. అయితే యేసుకు చెందినవారు ఇప్పటికే విజయంలో నిలిచి ఉన్నారు. మీరు పరలోకపు రాజుతో నిలబడి ఉంటే ఆమెన్ అని టైప్ చేసి యేసుక్రీస్తుకి ధన్యవాదాలు అని ప్రకటించండి.